Hello, welcome to Cook with R M. ఈరోజు జొన్న పిండి మురుకులు ఎలా చేయాలో చూద్దాం. మొదటగా దీనికి జొన్న పిండిని తీసుకొని బాగా జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపప్పు, ఇక్కడ నేను నల్ల నల్ల మినపప్పు, పొట్టు ఉండే మినపప్పుని తీసుకున్నాను. ఎందుకంటే ఇది పిల్లలకి చేస్తున్నాం కాబట్టి, ఇది బలవర్ధకమైన పదార్థం కాబట్టి నేను తీసుకున్నాను. మీరు కావాలంటే మామూలు మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఇది కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక కప్పు. దీన్ని కడాయిలో వేసి బాగా అరోమా వచ్చే వరకు ఫ్రై చేసి పొడి చేసి జల్లించి పక్కన పెట్టుకోవాలి. అదే మాదిరి సగ్గుబియ్యం, ఇక్కడ నాలుగు కప్పుల జొన్న పిండికి ఒక కప్పు ఒక కప్పు మినపప్పు మినపప్పు పిండి, ఒక కప్పు సగ్గుబియ్యం పిండి తీసుకోవాలి. మొదటగా ఒక కడాయి తీసుకొని దానిలో నీరు నీళ్లు తీసుకొని కొంచెం ఉప్పు వేసి నీళ్ళని వేడి చేసి వేడి చేసుకోవాలి. మనము ఈ జొన్న పిండి మురుకులు జొన్న పిండిని వేడి నీటితో కలిపామంటే అది బాగా జిగురుగా వచ్చి మురుకులు చాలా బాగా వస్తాయి సాఫ్ట్గా. జల్లించి పక్కన పెట్టుకున్న జొన్న పిండి నాలుగు కప్పులు, జల్లించి పక్కన పెట్టుకున్న మినపప్పు పిండి ఒక కప్పు, నాలుగు కప్పులకు ఇది మినపప్పు ఒక కప్పు కాదు, జల్లించుకున్న తర్వాత పిండి ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం పిండి కూడా, ఇది కూడా జల్లించుకొని ఒక కప్పు తీసుకోవాలి. నాలుగు కప్పుల జొన్న పిండికి ఒక కప్పు మినప మినపప్పు పిండి, ఒక కప్పు సగ్గుబియ్యం పిండి తీసుకొని దీనిలో జీలకర్ర వేసుకొని butter వేసి బాగా కలుపుకోవాలి. దీనికి ఒక three to four tablespoons butter సరిపోతుంది. దీన్ని బాగా రబ్ చేస్తూ పిండితోటి కలుపుకోవాలి. మనము పిండి గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్నప్పుడు అది ఒక బాల్ లాగా రావాలి. మళ్ళీ తిప్పి పొడి చేసినప్పుడు పొడి అయిపోవాలి. అప్పుడు కరెక్ట్గా అది వెన్న సరిపోయినట్లు అర్థం. అప్పుడు మురుకులు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనము వేడి చేసి పెట్టుకున్న నీళ్ళతోటి కొంచెం కొంచెంగా వేసుకొని గరిటెతోటే కలుపుకోవాలి. మొదట గరిటెతోటే కలుపుకొని వేడి నీళ్ళు వేస్తున్నాం కాబట్టి తర్వాత చేపెట్టి కలుపుకోవచ్చు. మనము ఎప్పుడు బియ్య పిండితోటే మురుకులు చేస్తాం కదా, అలా కాకుండా ఇలా జొన్న పిండితోటే డిఫరెంట్గా చేసామంటే ఇది హెల్త్కి జొన్న పిండి పిల్లలు తినమంటే తినరు కాబట్టి ఇలా అయితే తింటారు. ఇది ఒక హెల్తీ వర్షన్. తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించినంత మరీ పిండి గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎంతైతే చేసుకుంటున్నామో దాన్ని పక్కకు తీసుకొని మిగిలిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకు ప్రెస్లో వేసుకొని దీన్ని మురుకుల్లాగా ప్రెస్ చేసుకోవాలి ఆయిల్.
రెండు వైపులా బాగా కాలనిచ్చి తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఒక ఇవి ఒక టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు బాగుంటాయి. అంతకు పైగా అంత బాగుండవు, ఆ క్రిస్పీనెస్ ఉండదు. అంతే, రెడీ అయిపోయింది జొన్న పిండి మురుకులు. ఒకసారి ఇది టే ట్రై చేసి చూడండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. చూడండి, మనం ఇంత ఈజీగానే ఇంట్లోనే తయారు చేసుకున్నాము. ఫస్ట్ కొద్దిగా ఒక కప్పుతోటి తయారు చేసి చూడండి, మీకు టేస్ట్ నచ్చిందంటే ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకోవచ్చు. మనం బయట మురుకులు అవి కొనిచ్చేదానికంటే ఈ మాదిరి మనము ఇంట్లో జొన్న పిండితోటే ఒకసారి, రాగి పిండితోటే అలా డిఫరెంట్గా తయారు చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.